పాకిస్తాన్ పీఓకేలోని ఉగ్రవాద స్థావరాలపై భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్కు సంబంధించిన కీలక వివరాలను భారత సైన్యం ఒక బుక్లెట్ రూపంలో విడుదల చేసింది. మే ఏడవ తేదీన జరిగిన ఈ దాడుల సమయంలో army chief general Upendra Dwivedi, navy chief admiral D K Tripathi, వైమానిక దళ chief air chief marshal A P సింగ్లతో పాటు ఒక సీనియర్ ఆర్మీ అధికారి ఆపరేషన్స్ రూమ్ లో ఉండి పరిస్థితిని పర్యవేక్షిస్తున్న రెండు కొత్త చిత్రాలను ఈ బుక్లెట్ లో పొందుపరిచారు. ఈ చిత్రాలలో ఒకటి మే ఏడవ తేదీ తెల్లవారుజామున ఒకటి ఐదు నిమిషాలకు ఆపరేషన్ సింధూర్ ప్రారంభమైనప్పుడు జనరల్ ద్వివేది, మరో సీనియర్ అధికారి ఒక స్క్రీన్ ను పరిశీలిస్తున్నట్లు చూపుతుంది. డ్రోన్ ఫుటేజ్, శాటిలైట్ చిత్రాల ద్వారా ఎప్పటికప్పుడు సమాచారం అందుకుంటూ వారు ఆపరేషన్ ను పర్యవేక్షించారు. ఈ ఆపరేషన్ లో భారత యుద్ధ విమానాలు ఖచ్చితత్వంతో కూడిన బాంబులు, స్కాల్ప్ క్రూయిజ్ క్షిపణులు, డ్రోన్ల సహాయంతో తొమ్మిది ఉగ్రవాద లక్ష్యాలపై దాడులు చేసి వంద మందికి పైగా ఉగ్రవాదులను మట్టుబెట్టాయి. వంద గంటల క్షిపణి, డ్రోన్ల యుద్ధం. భారత్ జరిపిన ఈ దాడుల అనంతరం పాకిస్తాన్ పూంచ్, రాజౌరితో పాటు జమ్మూ కశ్మీర్లోని ఇతర ప్రాంతాలపై కాల్పులు, ఫిరంగి దాడులు ప్రారంభించింది. ఆ తర్వాత మూడు రోజుల పాటు భారత సైనిక స్థావరాలు, నగరాలపై అనేక డ్రోన్, క్షిపణి దాడులకు పాల్పడింది. అయితే భారత్ బహుళ అంచెల గగనతల రక్షణ వ్యవస్థ పాకిస్తాన్ దాడుల నుంచి నగరాలను, సైనిక మౌలిక సదుపాయాలను సమర్థవంతంగా కాపాడింది. ఈ బహుళ అంచెల గగనతల రక్షణ వ్యవస్థలో counter unmanned aerial systems, L seventy, Z S U twenty three, Chilka వంటి విమాన విధ్వంసక తుపాకులు, man portable air defence system వంటివి అతి తక్కువ పరిధిలోని డ్రోన్ల వంటి వైమానిక లక్ష్యాలను ఛేదించడానికి అంతర్గత రక్షణ వలయంగా పనిచేశాయి. దీని తర్వాత నిర్దిష్ట ప్రాంతాన్ని లేదా ఆస్తిని రక్షించే point defence system, Spider, Pechora, O S A A K వంటి తక్కువ శ్రేణి భూతలం నుంచి గగనతలంలోకి ప్రయోగించే క్షిపణులు రెండో వలయంగా ఉన్నాయి. ఆకాష్, ఇండో ఇజ్రాయెల్ ఎంఆర్ శామ్ వంటి మధ్య శ్రేణి శామ్స్ మూడో వలయంగా, ఎస్ ఫోర్ హండ్రెడ్ వంటి దీర్ఘ శ్రేణి శామ్స్ యుద్ధ విమానాలు బాహ్య వలయంగా ఉండి ప్రాంత రక్షణ.